కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో కత్తిపూడి నుండి శంఖవరం వరకు 98 లక్షల రూపాయల వ్యయంతో ఆర్ఎండ్బి రోడ్డుకి మరమ్మతులు, సింగిల్ లేయర్ రోడ్లు నిర్మాణానికి నిధులు మంజూరు కావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు రాష్ట్ర road development corporation director Venna Siva, senior నాయకులు పర్వత సురేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోడ్డులో ప్రయాణికులు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా వెంటనే నిర్మాణపు పనులు చేపట్టాలని అధికారులను ఎమ్మెల్యే సత్యప్రభ ఆదేశించారని, ఎన్నో ఏళ్లుగా అధ్వాన్నంగా ఉన్న ఈ రోడ్డు నిర్మాణానికి విశేష కృషి చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజాకు రుణపడి ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బద్ది రామారావు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కీర్తి వెంకట సుభాష్, మండల పార్టీ అధ్యక్షుడు ఈగల దేవుళ్ళు, కత్తిపూడి సొసైటీ చైర్మన్ బాబు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మరి కత్తిపూడి శంఖవరం మధ్యలో చాలా గోతులమయమైపోయి మరి రహదారుల్లో చాలా ఇబ్బంది పడుతున్న ప్రయాణికుల ఇబ్బందిని గమనించి మరి ఇమీడియట్గా ఆర్ఎండ్బి మినిస్టర్ గారితో సంబంధిత అధికారులతో చీఫ్ ఇంజనీర్తో మాట్లాడి 98 లక్షలు రిపేర్లు, అదేవిధంగా ఒక లేయర్ వేయటం కోసం శాంక్షన్ ఇప్పించారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఒక 5 కోట్ల ఎస్టిమేట్ తయారు చేయించి సీఎంఓలో నెంబర్ కూడా జరిగింది. అదేవిధంగా 2 కల్వర్ట్లు, ఒకటి శంఖవరం నెల్లిపూడి కల్వర్ట్ కూడా వారు ప్రపోజ్ పంపించడం జరిగింది. మరి ఇవాళ మరి పెద్దలు ఇందాక చెప్పినట్లుగా రామారావు కానీ, మరి శివ గారు కానీ, అదేవిధంగా దేవుని గారు, మరి సుభాష్ గారు, సొసైటీ గారు అందరూ కూడా చక్కటి సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని కూడా శాసనసభ్యుల దృష్టికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు, పార్లమెంట్ సభ్యులు ఉదయ్ శ్రీనివాస్ గారు, యావత్తు కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో మరి సత్యప్రభ రాజా గారు మక్కువ ధైర్యంతో నిరంతరం అభివృద్ధి అనే తపంతో సంక్షేమం కోసం తపిస్తూ ఉన్నారు. మరి ఆ కార్యక్రమంలో భాగంగా అనేక గ్రామాల్లో ఇంటర్ కనెక్టివిటీ కానీ, ఎన్నో దశాబ్ద కాలం నుంచి పెండింగ్ ఉన్న రోడ్లు కానీ శాంక్షన్ ఇచ్చి మరి చక్కటి పరిపాలన అందిస్తూ ఉన్నారు. మరి భవిష్యత్తులో కూడా ఈ రోడ్డు శంఖవరం విలేజ్ పరిధిలో కూడా సిమెంట్ రోడ్ ప్రపోజ్ కూడా వేయడం జరిగింది. ఎక్స్టెన్షన్ కూడా ప్రపోజల్ పంపించారు, దానికి కూడా సీఎంఓ నుంచి నెంబర్ అయింది. కాబట్టి మరి 98 లక్షలు 20/11/25న మరి చీఫ్ ఇంజనీర్ ఆర్ఎండ్బి వారు కూడా జీవో ఇవ్వడం జరిగింది 98 లక్షలకి. కాబట్టి తాత్కాలిక రిపేర్లకి అదేవిధంగా తాత్కాలికంగా లేరేసి మరి రహదారిలో ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ, వారి మరి లోకేష్ గారు కానీ ఒక విజన్ కార్యక్రమాలు చేపట్టడం, ఏదైతే ఒక పక్క సంక్షోభం సంక్షేమం పర్యటిస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుని ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క ప్రజా సంక్షేమం చూస్తూ అన్న మాట ఏది తూచా తప్పకుండా మొన్నే మనం చూసాం అన్నదాత సుఖీభవ కార్యక్రమం రైతుకి ఏదైతే మాట ఇచ్చారో ఆ కార్యక్రమం ఇవ్వడం. మరి 24 నుంచి 30 దాకా మా పార్టీ యావత్తు శ్రేణులను, కూటమి శ్రేణులందరూ కూడా భాగస్వామ్యం చేసి రైతుల మొఖాల్లో ఆనందాన్ని చూడటం కోసం మమ్మల్ని కూడా వాళ్ళని వాటిలో భాగస్వామ్యం చేయడం జరిగింది. కాబట్టి ఏదైనా మంచి చేయాలన్నా, ఏదైనా ఒక ఆలోచనతో వెళ్ళాలన్నా ఒక కూటమి ప్రభుత్వానికి మాత్రమే సాధ్యం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని అమరావతి కేంద్రంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇదే వరవడిని కొనసాగిస్తూ మరి ప్రజల సహకారం, మీ సహకారం కూడా మా శాసనసభ్యులకి, మా నాయకులకి అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాయకుడు పార్టీ పర సురేష్ గారికి మరి చాలా సంతోషం. మరి కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా సంవత్సరంన్నర అయింది, 18 నెలలు అయింది. ఈ 18 నెలల కాలంలో కూడా మరి ఫస్ట్ విడతగా మన శంఖవరం నుంచి నెల్లిపూడి కత్తిపూడి వరకు రోడ్డు మరామతులు ఒక లేయర్ వేయడానికి కూడా 98 లక్షల గ్రాంటు మరి కూటమి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. మరి ఎంతో ఎమ్మెల్యే గారు దీని గురించి కృషి చేసి మరి తేవడం జరిగింది. ఏ కార్యక్రమం సరే మరి ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడ జరుగుతుంది. అనేక కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి మరి మొన్న అన్నారు కాబట్టి 75 కోట్లతో నేను నిధులు తెచ్చి చాలా తాలూకాలు అన్ని కార్యక్రమాలు చేశామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రతి రోజు కూడా మరి నెలకే కనీసం 2 రోజులు కూడా ఇంటికాడ లేకుండా మమ్మల్ని అందరినీ కూడా నాయకులు అందరినీ 4 మండలాల నుంచి కూడా అందరినీ కూడా రమ్మని ప్రతి గ్రామానికి వెళ్ళి సందర్శించి ఎవరికి ఏది కావాల్సింది సరే ఇమ్మీడియట్గా చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజున మరి ఈ ప్రెస్ మీటు
పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వరుపుల సత్యప్రభ రాజా గారు ఆదేశానుసారం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన పెద్దలు ఏఎంసీ చైర్మన్ బద్దిరామారావుకి, మండల పార్టీ ప్రెసిడెంట్ దేవుళ్ళు గారికి, సీనియర్ నాయకులు సురేష్ గారికి, నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ సుభాష్ గారికి, కత్తిపూడి సొసైటీ చైర్మన్ కృష్ణ గారికి, వాసు గారికి, మిగతా ముఖ్యంగా పార్టీ నుంచి శంఖవరం రోడ్డు ఈ మధ్యని చాలా అధ్వాన్నంగా తయారయ్యి ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ ప్రయాణించడానికి కూడా చాలా చాలా కష్టాలు పడుతున్నారు అందరూ. ఇది మన ఎమ్మెల్యే గారు చొరవ వల్ల దీని నుంచి మనం ఈ కష్టాల నుంచి గట్టెక్కించడానికి ఆ ఎమ్మెల్యే ప్రియదర్శి కృషి వల్ల ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి దీని యొక్క మెయింటెనెన్స్కి, రిపేర్స్కి ఒక లేయరు రోడ్డు వేయడానికి సుమారు 98 లక్షలు గ్రాంట్ ఎమ్మెల్యే గారు కృషి చేసి తేవడం జరిగింది. ఇదిగోండి ఆర్డర్ కాపీ ఇది.